ఏపీలో ఆ ఉద్యోగులకు పది లక్షలు బీమా ఉచితంగానే, వారికి మాత్రం మూడు లక్షలు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ పథకం సిబ్బందికి ఎస్బీఐ కార్పొరేట్ వేతన ప్యాకేజ్ కింద ప్రమాద బీమా సౌకర్యం కల్పించింది. వేతనం ఆధారంగా మూడు లక్షల నుంచి పది లక్షల వరకు బీమా వర్తిస్తుంది. ఈ మేరకు ఎస్బీఐతో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్రంలోని ఎనిమిది వేల ఐదు వందల మంది సిబ్బందికి ఈ ప్రయోజనం చేకూరనుంది. ఉపాధి హామీ పథకం సిబ్బందికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. సిబ్బందికి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వారి కుటుంబానికి ఆర్థికంగా సహాయం అందుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఉపాధి హామీ పథకం సిబ్బందికి వేతనాల ప్రకారం బీమా మొత్తం ఉంటుంది. పదివేల నుంచి ఇరవై ఐదు వేల లోపు వేతనం ఉన్నవారికి మూడు లక్షల బీమా ఉంటుంది. ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు వేతనం ఉన్నవారికి పది లక్షల బీమా ఉంటుంది. ఇప్పటికే ఆరు వేల ఐదు మంది సిబ్బందికి బ్యాంక్ ఖాతాలకు కొత్త ప్యాకేజీ కిందకు మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకం సిబ్బందికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు. ఉపాధి పనులు చేసే కార్మికులు కూడా ఈ ప్రభుత్వం ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తుంది. పనిచేస్తున్నప్పుడు ప్రమాదవశాత్తు గాయాలైనా లేదా మరణించిన వారి కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేయడానికి బీమాను కల్పిస్తున్నారు. ఆయా కుటుంబాలకు భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్ష యోజన జీవనజ్యోతి బీమా యోజన పరిధిలోకి తీసుకొచ్చారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం కింద పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వయసు ఉన్నవారు దీనికి అర్హులు. ఏడాదికి ఇరవై ప్రీమియం చెల్లిస్తే ప్రమాదవశాత్తు మరణిస్తే రెండు లక్షలు, గాయపడితే లక్ష పరిహారం లభిస్తుంది. ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళ వయసు ఉన్నవారు అర్హులు. ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లిస్తే పాలసీ సమయంలో ఎటువంటి కారణంతో మరణించిన కుటుంబానికి రెండు లక్షల పరిహారం లభిస్తుంది. కార్మికులకు బీమా పథకం ఉంటే వారి వివరాలను నమోదు చేస్తారు. అందరికీ బీమా కల్పించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.